వైద్యో నారాయణో హరి. ప్రాణాలు పోగొట్టుకున్న పిఠాపురం వాసి. డాక్టర్లుండరు, వైద్యం అందదు, ప్రాణాలు పోతున్నా స్పందించరు. పిఠాపురం నియోజకవర్గంలో దారుణ పరిస్థితులు. ఎలాగైనా ఆసుపత్రికి వస్తే చాలు ప్రాణాలు దక్కుతాయన్న ఆశతో వస్తారు. ఏ అనారోగ్య సమస్య వచ్చినా సరే పరిగెత్తుకొచ్చేది ఆసుపత్రికే. రక్షించడానికి డాక్టర్లు ఉంటారన్న నమ్మకంతోనే అలాగే వచ్చాడు మాణిక్యం అనే వ్యక్తి. గుండెల్లో నొప్పిగా ఉందనిపించడంతో పిఠాపురం నియోజకవర్గంలోని Chebrolu పిహెచ్సికి వెళ్లమన్నారు. పరిగెత్తుకుంటూ వచ్చాడు మాణిక్యం. కానీ విచిత్రంగా తాళాలు వేసి ఉన్నాయి. నిజానికి పిహెచ్సికి తాళాలు వేయడం అనేది జరగకూడదు. కానీ అది pawankalyan గెలిచిన పిఠాపురం నియోజకవర్గం కదా. ఒక్క డాక్టర్, ఒక్క నర్సు కూడా లేరు. వైద్యులు లేకపోవడంతో వన్ నాట్ ఎయిట్కి కాల్ చేశారు. అది కూడా ఆలస్యంగా వచ్చింది. అప్పటికే మాణిక్యం కుప్పకూలిపోయాడు. అక్కడికక్కడే ఆసుపత్రి ప్రాంగణంలోనే ప్రాణాలు కోల్పోయాడు. పవన్ కళ్యాణ్ను గెలిపించుకున్నాం కాబట్టి ఇక తమ ప్రాంతానికి మహర్దశ పట్టేసినట్టేనని తెగ సంబరపడిపోయారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలు.